YM6 news కి స్వాగతం. ఆషాఢ మాసం పురస్కరించుకుని సికింద్రాబాద్లో ప్రసిద్ధిగాంచిన ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ అర్చకులు శాలువాతో ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. జంపన ప్రతాప్ మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు తెలుగు ప్రజల అందరిపై ఉండాలని, సకాలంలో వర్షాలు పడి తెలంగాణ రైతులు సుభిక్షంగా ఉండాలని, తెలంగాణ సిరిసిరి సంపదలకు నిలయంగా వెలగాలని అమ్మవారిని జంపన ప్రతాప్ కోరారు. అదేవిధంగా కంటోన్మెంట్ బోర్డు 3వ వార్డు బాలంరాయి ఈద్గా అంబేద్కర్ నగర్లో ప్రసిద్ధి చెందిన గౌసీ అజామ్ దస్తగీర్ దర్గా పునర్నిర్మాణ పనులను కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై పనులు ప్రారంభించారు. హిందూ ముస్లింల ఐక్యతకు, మత సామరస్యానికి ప్రతీక అని జంపన ప్రతాప్ అన్నారు. దర్గా పునర్నిర్మాణానికి దాతలు ముందుకు రావడం అభినందనీయమని అన్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శాంసన్ రాజు ఈ కార్యక్రమంలో ఎండి అస్గర్, ఎండి అస్లాం, మహమ్మద్ రఫీక్, చందా బాను, నరేష్, దాల్ రాజు, శంకర్, శ్రీను, జగదీష్, ప్రశాంత్, పాండు తదితరులు పాల్గొన్నారు. గత 3 దశాబ్దాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం ఎన్నో పోరాటాలు చేశామని, ఇక నుండి రాజ్యాధికారం దిశగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ముందుకు సాగుతామని MRPS హైదరాబాద్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అజిత్ కళ్యాణ్ అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మరియు ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో MRPS ఆవిర్భావ దినోత్సవం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. న్యూ బోయినపల్లి బాపూజీ నగర్లో అజిత్ కళ్యాణ్ ఆధ్వర్యంలో, ఓల్డ్ బోయినపల్లి హస్మత్పేటలో MRPS జిల్లా నాయకుడు మందా మధుకర్ మాదిగ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. MRPS జెండా ఆవిష్కరణ చేసి స్వీట్లు పంచి ఘనంగా సంబరాలు చేసుకున్నారు. బాపూజీ నగర్ హస్మత్పేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి, కొనసాగిస్తాం మహానీయుల ఆశయాలను అని భారీ ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా అజిత్ కళ్యాణ్ మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ ఎస్సీ వర్గీకరణ కోసం నిరంతరం పోరాటం చేశారని, ఇక నుండి బహుజనను ఏకం చేసి రాజ్యాధికారం దిశగా ముందుకు వెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ సీనియర్ నాయకుడు ప్రేమ్ కుమార్ ముదిరాజ్, MRPS హైదరాబాద్ జిల్లా సహాయ కార్యదర్శి పెల్లి శ్రీకాంత్ మాదిగ, కొమురయ్య, టింకు, నాగా, లక్ష్మణ్, లింగం తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని పనిచేస్తూ ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే తన కర్తవ్యమని cantonment board nominated member Bhanuka Narmada Mallikarjun అన్నారు. సోమవారం నాడు నియోజకవర్గంలోని 7వ వార్డులోని శాస్త్రీనగర్లో 10 లక్షల రూపాయలు, రవి కాలనీలో 7,50,000, ఎస్పీ కాలనీలో 6 లక్షల కంటోన్మెంట్ బోర్డు నిధులతో భూగర్భ డ్రైనేజీ పనులను స్థానిక బీజేపీ పార్టీ వార్డు అధ్యక్షులతో కలిసి భానుక నర్మదా మల్లికార్జున్ పనులను ప్రారంభించారు. వివిధ కాలనీలలో అభివృద్ధి పనులను ప్రారంభించుటకు వెళ్లిన భానుక నర్మదా మల్లికార్జున్ స్థానిక కాలనీ ప్రజలు ఘనంగా స్వాగతం పలికి శాలువాతో సన్మానించారు. స్థానిక కాలనీల అధ్యక్షులు మాట్లాడుతూ గత 2 దశాబ్దాలుగా పైగా తన కాలనీలో అభివృద్ధి పనులకు నోచుకోలేదని board nominated member Bhanuka Narmada Mallikarjun దృష్టికి తీసుకెళ్లిన తక్షణమే అభివృద్ధి పనులను ప్రారంభించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. భానుక నర్మదా మల్లికార్జున్ మాట్లాడుతూ నియోజకవర్గంలోని ఏ సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని, కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం కోసం తగ్గేదే లేదని నర్మదా మల్లికార్జున్ తెలిపారు. మరి అదేవిధంగా వివిధ బస్తీ కాలనీలో భానుక నర్మదా మల్లికార్జున్ పర్యటించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కాలనీలోని సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, కమ్యూనిటీ హాలు కావాలని స్థానికులు కోరారు. బోర్డు నిధులు మరియు ఎంపీ ఈటల రాజేందర్ దృష్టికి తీసుకెళ్లి ప్రత్యేక బడ్జెట్ తీసుకుని అభివృద్ధి చేయడం కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రవి కాలనీ అధ్యక్షులు మల్లికార్జునరావు, కేశవ్ కుమార్, విజయ శాస్త్రి, ప్రసాద్, ఎస్పీ కాలనీ అధ్యక్షుడు అనిల్ కుమార్, అనిల్ జైన్, అర్జున్ యాదవ్, ఆశా జ్యోతి, గాయత్రి, సుధా, శాస్త్రీనగర్ స్థానిక ప్రజలతో పాటు 7వ వార్డు బీజేపీ పార్టీ అధ్యక్షుడు Pavan Kumar, BJP party senior నాయకులు ప్రశాంత్, ప్రభు, మనోహర్, శ్రీధర్ రెడ్డి, యశ్వంత్, శ్రీను, మహేందర్, రాజు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాకిప్పుడు బీజేపీ పార్టీ ఏదైతే మేడం చెప్పినట్టు అందుకనే ఉన్న మెంబర్స్ అందరికి హోప్ ఉంది. అంటే బీజేపీ వస్తే మనకు పనులు నడిస్తే అనేది హోప్ ఉంది. దాంట్లో మాకి ఈ మేడం అనేది గ్రౌండ్ రూట్ మేడం రోజు కాలనీలో తిరుగుతూ ఉంటది. ఎక్కడెక్కడ సమస్యలు ఉంది ముందు నుంచి అడిగి తెలుసుకొని సాల్వ్ చేసే ఇంట్రెస్ట్ ఉంది, ఆ పబ్లిక్ హెల్ప్ చేసే మనస్తత్వం కూడా ఉంది. అందుకనే we are having great hope that మీ చేతుల్లోనే ఈ రోడ్స్ అవుతుందనే మా hope. We are sure it will be done. Thank you so much.
Nagar Lal Bazar నివాసులు ఇక్కడ డ్రైనేజ్ కి అనేక సంవత్సరాల నుంచి ఇబ్బందికరంగా ఉంటే ఇది వర్క్ ఆర్డర్ వచ్చి శాంక్షన్ అయినందుకు మన స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ గణేష్ అన్న గారికి, అదే మా వైస్ ప్రెసిడెంట్ అయిన మల్లికా నర్మద గారికి మా వార్డ్ 7 ప్రజల తరఫున ధన్యవాదాలు.
చాలా శుభదినం కాలనీవాసులందరికీ. ఎందుకంటే వర్షాకాలం వచ్చినప్పుడల్లా ఇది నిండిపోవడం, ఈ వాటర్ అంతా ఈ ఇంట్లోకి ఈ ఇంట్లోకి వెళ్ళిపోవడం, తర్వాత పందులు, దోమలు ఇవన్నీ చాలా ఇబ్బందులతో చాలా కాలం నుంచి బాధపడుతున్నాం. 2019 నుంచి 2019 ఇదివరకు పర్మిషన్ వచ్చింది కానీ వర్క్ అవ్వలేదు. చాలాసార్లు కంటోన్మెంట్ ఆఫీస్ తిరిగాం. మేడం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం కంటోన్మెంట్ ఆఫీస్లో కలిసాము. వెంటనే లెటర్ ఇమ్మని చెప్పారు మేడం. లెటర్ ఇచ్చిన వెంటనే మేడం వాళ్ళు వచ్చి అంతా సర్వే చేసి వెంటనే లెటర్ పుట్టప్ చేస్తారు. చెప్పి అన్నాళ్ళు అవ్వలేదు. 1 నెలలో అంటే 2019 నుంచి ఫాలో అప్ చేస్తున్న పని ఒక నెలలో మేడం వచ్చిన వెంటనే, అది కూడా వెంటనే మమ్మల్ని గుర్తుపెట్టుకొని ఈ ప్రశాంత్ వాళ్ళు కూడా చాలా ఫస్ట్ నుంచి కూడా మాకు ఫాలో అప్ చేసి మేడం దగ్గర ఉండి చేయించి, మల్లికార్జున సార్ కూడా దగ్గరుండి హామీ ఇచ్చారు. మల్లికార్జున గారు మీకు గిఫ్ట్ ఇస్తా అని చెప్పి అన్న లాస్ట్ మీటింగ్ పెట్టినప్పుడు ఆ గిఫ్ట్ ఇప్పుడు మాకు వచ్చినట్టు అనమాట. సో మేడం రాగానే మాకు ఈ పనులు ఈ దెబ్బగానే మళ్ళీ రోడ్డు కూడా వేయించమని కోరుతున్నాం మేడం గారిని తప్పకుండా. ఇప్పుడు ఇది డ్రైనేజ్ చేసంటే దగ్గర అట్లీస్ట్ ఈ నాలుగైదు ఇళ్ళు ఈ బాధలు తప్పుతాయి. ఇది ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది.
Okay sir.
ఈ ఇక్కడి నుంచి బాధలు పోతాయని అందరికీ సంతోషిస్తాం. మేడం గారు వచ్చినందుకు చాలా సంతోషం.
Thank you.
BJP మెంబర్లు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
కాలనీ వాసులందరికీ నా నమస్కారాలు. అలాగే మా బీజేపీ సభ్యులకు కూడా. మీరు నేను నామినేటెడ్ కాగానే మీరు వచ్చి ఈ సమస్య కోసం అడగడం జరిగింది. దానికి గాను ఈ రోజు మేము ఫాలోఅప్ చేసి మీ సమస్య తీర్చడానికి ముందున్నాం కాబట్టి ఈ డ్రైనేజ్ పనులు ఈ రోజు స్టార్ట్ చేస్తున్నాం. ఈ డ్రైనేజ్ కాగానే వెంబడే మీకు సీసీ రోడ్డు వేయించేస్తాం. దాని తర్వాత పార్క్ కూడా ఆ రోజు మీరు చెప్పడం జరిగింది.
పార్క్.
దానికి కానీ మా ఇంజనీర్ వాళ్ళ సెక్షన్ వాళ్ళని అడిగేసి దానికి సంబంధించిన వర్క్లు ఏమేమి కావాలో చూసి మేము ప్లాన్ చేసి మీ పార్క్ డెవలప్మెంట్ గురించి కూడా మేము చేస్తామని తెలియజేస్తాం.
ఓకే.
బాగా పక్కకు మళ్ళీ వెళ్తాం, వాకింగ్ చేద్దాము.
Walking gym, open gym.
Open gym, walking track, దానికి సంబంధించింది మసీలో వర్క్.
అది ఇంకొకటి డ్రైనేజ్ ఇప్పుడు ఉంది కదా, అది
ఎంపీ గారు ఉన్నారు కదా,
మళ్ళీ
చేస్తాను.
స్థానిక ఎంపీ గారితో
నేను చెప్తా, కంపల్సరీ ఏం చేసుకుంటుంది.
కూడా మనకు కావాల్సిన ఇంకేమన్నా మన డెవలప్మెంట్స్ విషయాలకు వస్తే తన సహాయం కూడా తీసుకొని, మన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు కాబట్టి తన సహాయం కూడా తీసుకొని మీకు డెవలప్మెంట్ కోసమే మేము తప్పకుండా కృషి చేస్తామని తెలియజేస్తాం.
మనము ఆల్ కాలనీ.